సార్, ప్రజలు మిమ్మల్ని వద్దనుకోవడానికి మీపై వచ్చిన వ్యతిరేకతన, అంటే అప్పటి మీ ప్రభుత్వం పైన వచ్చిన వ్యతిరేకత అంటారా?
డెఫినెట్గా నేను మొదటి నుంచి కూడా మనిషి అనేవాడు ఆశాజీవి, అవకాశవాది మనిషి. సో ఏదో కొత్తగా వస్తుందిలే అనుకొని ఉండొచ్చు, ఇంకా ఏమైనా కొత్త అవకాశం వస్తుందిలే అనుకొని వెళ్ళి ఉండవచ్చు, దానివల్ల వచ్చింటుంది, అంతకంటే ఏం లేదు. ఇప్పుడు నేను చాలా చోట్ల చెప్తూ ఉంటా, ఇప్పుడు ఒక రైతు ఎప్పుడూ కూడా వాళ్ళ పంటకు కూలీకి వచ్చే వాళ్ళకు రోజు 500 ఇస్తూ ఉంటాడు, సంవత్సరం అంతా పని ఇస్తుంటాడు. ఎవరో పక్కనున్న రైతుకు ఒక 2 రోజుల పని వచ్చింది, 2 రోజులు పని వచ్చింది కాబట్టి ఆ రైతు ఏమన్నాడంటే, నా తోటకు వస్తే 800 కూలీ ఇస్తానన్నాడు. 2 ట్రాక్టర్లు పెట్టాడు. సో ఏ ట్రాక్టర్కి ఎక్కుతారు కూలోళ్ళు?
800 దానికి ఇస్తారు.
అదే ఎక్కారు అంతే. ఇస్తారా లేదా తర్వాత నువ్వు సంవత్సరం పాటు చేసినది అవసరం లే, ఆ 2 రోజుల్లో చేస్తానన్నాడు, ఆ 2 రోజుల్లో ఎక్కారు అంతే. దాంట్లో ఆ క్షణికావేశం, మనకు ఈ రైతు సంవత్సరం పున్నా మనకు ఇంట్లో ఇబ్బంది లేకుండా చూసినాడే అనేది ఏం లేదు కదా, ఆ 2 రోజులకు మనకు బాగా చూసుకున్నాడా లేదా అనేది అక్కడ మంచి ఆశ.
మీరు చెప్పింది కొంతవరకు వాస్తవమే మనం అనుకున్నా కూడా రూరల్లో అంతా తిరిగితే కూడా మీకు మెజార్టీ వచ్చింది రూరల్లో. అదే సంక్షేమ చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీ రూరల్లో కూడా అమలు కావాలి, వాళ్ళు కూడా నమ్మాలి. వాళ్ళు నమ్మలేదనేది అర్థమవుతుంది. మీకు మెజార్టీ వచ్చింది. ఎటొచ్చి మీరు టౌన్లోకి వచ్చినప్పుడు దాదాపు I think 10,000 పైన ఉన్నారు మెజార్టీలో మీరు.
టౌన్లోకి వచ్చారు కల్లా ఓవరాల్ రూరల్కి టౌన్లో చూస్తే 13,500 మెజార్టీ
13,500 మెజార్టీలో ఉన్నారు మీరు. టౌన్లోకి వచ్చేసరికి ఎక్కడైతే నేతన్న నేస్తం ఒక స్కీమ్ను అనౌన్స్ చేశారు జగన్మోహన్ రెడ్డి గారు, నేతన్న నేస్తం కింద వాళ్ళకి నిధులు ఇచ్చొచ్చారు ధర్మవరంలో. అక్కడే ఆ నేతన్నలు ఒక్కటే మిమ్మల్ని నమ్మలేదా, అంటే మీ అప్పటి మీ ప్రభుత్వాన్ని నమ్మలేదా అంటే అక్కడే మీకు మైనస్ అయింది. అంటే 13,500 పోయి 3,500 4,000 మెజార్టీతో సత్యకుమార్ గారు గెలిచారు.
అలా.
ఇది ఎలా చూడొచ్చు అంట అసలుకి?
అంటే బేసిక్గా మీరు ఇంతకుముందు నేను చెప్పినది అదే, మీరు అక్కడ పథకాలు ఇక్కడ పథకాలు ఎక్కడైతే ఎక్కువగా స్కీమ్స్ అందినాయో ఆ ప్రాంతంలోనే దెబ్బతిన్నాం. ఎక్కడైతే పథకాలు ఎక్కువగా అందినాయో ఆ ప్రాంతంలోనే దెబ్బతిన్నాం. ఎందుకంటే వాళ్ళకి ఇంకా ఇంకా ఎక్కువ వస్తాయనే ఒక ఆలోచన ద్వారానే ఆ విధంగా. ఇప్పుడు బేసిక్గా ఎట్లుంటుందంటే ఒక మనిషికి మామూలుగా నేను నా అబ్జర్వేషన్లో మేము బుక్ పోయి ఇస్తూ ఉంటే నీకు 2 లక్షలు వచ్చిందమ్మా, నీకు 3 లక్షలు వచ్చిందని గడప గడప ప్రోగ్రామ్ యొక్క ఉద్దేశం. సో నీకు 2 లక్షలు వచ్చిందని చెప్పి పక్కన వానికి 3 లక్షలు వచ్చిందన్న దానికి కూడా ఈ 2 లక్షలు వచ్చిన అతనికి అక్కడ 3 వచ్చింది, నాకు రెండే కదా వచ్చినది అన్నాడు. నువ్వు ఇంతకే ఎలిజిబుల్ అన్నా కానీ అతనికి అక్కడేం సాటిస్ఫై కాలే, పక్కన అతను 3 వచ్చింది కదా అనే పద్ధతికి ఆలోచించినారు. అదేవిధంగా ఇండ్లు లేని వాళ్ళకి ఇండ్లు అన్నాం, ఇండ్లు ఇచ్చినాము. సో ఇతనికి ఇండ్లున్నా అతనికి ఇండ్లు వచ్చిందే. ఇంతకుముందు నేను అన్నట్టుగా ఎవరైనా కానీ మనిషి అన్న వ్యక్తి ఆశాజీవి, అవకాశవాది అంతే.
రూరల్లో లేని నమ్మకం టౌన్లో ఎందుకు వచ్చింది టీడీపీ పైన?
అంటే
అంటే కూటమి యొక్క
ఇప్పుడు it's వెల్ఫేర్లలో ఎవరి ఆలోచనలు ఏ విధంగా కొత్తగా వచ్చిన దానిలో ఏం లబ్ధి వస్తుందో, ఏం మంచి వస్తుందో అనే దాని మీద.
మీకు మించిన లబ్ధి ఏం చెప్పలేదు నేతన్నలకు వాళ్ళు ఏమి ఇవ్వట్లేదు,
ఇవ్వటం లేదు. అంతకుమించి పథకాలు చెప్పారు కదా, అంతకు మించిన పథకాలు చెప్పడం జరిగింది.
అవి రూరల్లో వాళ్ళు ఎందుకు ఆలోచించలేదు?
ఇప్పుడు నష్టపోయిన నేను, వాళ్ళు ఎందుకు ఆలోచించినా నాకేం తెలుసు సార్ చెప్పండి.
ఒక్కటే ఇక్కడ మనం చూడాలి, 2009లో మీరు మొదటిసారి ఎమ్మెల్యే అయినప్పుడు ధర్మవరం అంటే నేను కుచించుకుపోయిన రోడ్డు, చిన్న రోడ్లు, అసలు ఆ ఊర్లోకి పోవాలంటే పెద్ద చికాకు అనమాట.
నేను ఇప్పుడు
అదే ఒక కార్లో పోవాలంటే పెద్ద చికాకు, టూ వీలర్లో పోయినా కూడా చాలా ఇబ్బంది. అలాంటి ధర్మవరంకి విశాలవంతమైన రోడ్లు తీసుకుని రోడ్డు వైడనింగ్ పేరుతో ఎంత వ్యతిరేకత వచ్చినా వాటిని ఢీకొని ఈ భవిష్యత్తు ఏమవుతుందో అని ఆలోచించి కూడా ఏం జరిగితే అది జరుగుతుంది పోనీ పోనీ రోడ్ వైడనింగ్ చేస్తూ విశాలమైన రోడ్లు ఈ రోజు ఉన్నాయంటే అది మీరు మీ పుణ్యమే. అది రాష్ట్రంలోనే మొట్టమొదటిగా రోడ్ల వెడల్పుకు శ్రీకారం చుట్టింది కూడా అప్పట్లో మీరే. ఏంటి ఇంత ధైర్యంగా ముందుకు పోతున్నాడు, ఏం అసలు అనుకున్నారు అందరూ కూడా. ఒక విద్యావంతుడు రాజకీయాల్లోకి వస్తే ఎలా ఉంటుంది, ఆ ఆలోచన ఎలా ఉంటుంది అనేది చూపించారు ఆ రోజు మీరు. అయినా 2014లో టౌన్లో మైనస్ అయింది, మీరు ఓడిపోయారు. ఓకే, 2019లో మళ్ళీ గెలిచారు.
బేసిక్గా అప్పుడు కూడా అప్పటికి మీరు అనేది కరెక్ట్. ఇప్పుడైతే నేను ఏ రోడ్డు అయితే వైడనింగ్ చేసినానో, ఆ వైడనింగ్ చేసిన తర్వాత మీరుకు లేకుంటే వచ్చిన జనాలకు అందరికీ కూడా వైడనింగ్ అయింది, రోడ్డు బాగానే నా బండి బాగా పోతుంది, ట్రాఫిక్ లేకుండా. ఇది ఎవడైతే బాధించబడ్డాడున్నాడో బాధించబడ్డు నన్ను ఎంటబన్నాడు, నన్ను మా ఇండ్లు కొట్టేసినాడు, మా ఇండ్లు ఇట్లా పీకేసినాడు అని. ఈసారి కూడా నేను ఒక ఫ్లైఓవర్ మొదలుపెట్టా కదిరిగేట్ దగ్గర. నేను ఇంటింటికి పోయి వాళ్ళకు దండం కూడా వేసిన, దండ వేసి వాళ్ళకు ఇట్లా చేయండి అమ్మా, మాకు ఊరి కోసం చేస్తున్నాను, రోజు 10,000 20,000 వెహికల్స్ తిరుగుతూ ఉంటా అంటాయి, మీరు ఇట్లా ఇది ఇది అని చెప్పేసి వాడు మనసు పెట్టుకొని చేసినాడు. అంటే డెఫినెట్గా సాయం చేసినోడు మర్చిపోయినాడు, చేయనివాడు గుర్తుపెట్టుకున్నాడు, అంతకంటే వేరేది ఏం లేదు.
2014లో అదే టౌన్ మిమ్మల్ని ఓడించింది. 19లో ఎమ్మెల్యే అయినాక మళ్ళా ఇంకా దగ్గర అయ్యారు ప్రజలకు మీరు. 24లో అదే ప్రజలు మళ్ళా మిమ్మల్ని దూరం పెట్టారు. ఇది ఏమన్నా గమనిస్తున్నారు, ఎందుకు ఇలా జరుగుతోంది? నాకు టౌన్లో ఎక్కువ ఎందుకు ఇంతమంది నన్ను గుండెలో పెట్టుకుంటే టౌన్ ప్రజలు మాత్రం నన్ను ఎందుకు తక్కువ చూడలేకపోతున్నారు?
ఎస్, అంటే అట్లేం కాదు, కానీ మనం ఒక అనేకలేదు. ఇప్పుడు నాకు 2019లో ఎన్ని ఓట్లు వచ్చినాయో, 2019లో ఎన్ని ఓట్లు వచ్చినాయో 2024లో అన్ని ఓట్లు వచ్చినాయి. కానీ ఏవైతే కొత్తగా యాడప్ అయినాయో ఓట్లు, ఆ ఓట్లు పోవడం జరిగింది. 19 ఓట్ దీని ఓట్లు రెండు ఒకటే నాకు. అప్పుడు 39,000 ఓట్లే, ఇప్పుడు 39,000 ఓట్లు, ఒక 200-300 తగ్గినాయి. సో ఇన్ జనరల్గా ఇప్పుడు స్టేట్ వైడ్ ఒక స్వింగ్ నడిచింది. కాల్ సెంటర్స్ నుంచి ఫోన్స్ చేయడము, దీనిలో నుంచి చంద్రబాబు ఒక పూర్తిగా ఒక మంచి ప్లాన్డ్గా ఎలక్షన్ చేయడం జరిగింది. మేము అంతకంటే బాగా చేసాం, జనాలకు మేలు చేసాం కదా, మేలు చేసిన వాడు ఖచ్చితంగా గుర్తుపెట్టుకుంటాడు అనుకున్నాం. మేలు చేసిన వాడు ఎప్పుడు గుర్తుపెట్టుకుంటాడు, చేయని వాడు గుర్తుపెట్టుకుంటాడు.
రాష్ట్ర వ్యాప్తంగా ఎంత ట్రెండ్ నడిచినా కూడా మీ ఓటమి అనేది ఇప్పుడున్న కూటమి నాయకులకే ఒక విస్మయాన్ని కలిగించింది అన్నమాట. ఏంటి kethireddy ఓడిపోయాడా అనేది. అట్లా తీసుకుంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు పుంగనూరులో గెలిచారు. వాళ్ళ తమ్ముడు ద్వారకనాథ్ రెడ్డి గారు గెలిచారు.
పెద్దిరెడ్డి రామచంద్ర
పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారిని పక్కన పెడితే ద్వారకనాథ్ రెడ్డి గారు kethireddy గారితో పోల్చుకుంటే అంత పెద్దగా చేసింది ఏమీ లేదు. ఆయన ఏమీ చేయలేదు చెప్పాలంటే ఈయన, అయినా గెలిచారు. ఇక అమర్నాథ్ రెడ్డి గారు అక్కడ గెలిచారు రాజంపేటలో.
అంటే ఒక్కో చోట ఒక డిఫరెంట్ స్టైల్ ఆఫ్ ఎలక్షన్ నడుస్తుందండి, ఒక అజెండా.
ఇలా తీసుకుంటే
ఇప్పుడు పెద్దిరెడ్డి అనే వాళ్ళు ఇప్పుడు 40-45 వేలతో గెలిచేవాళ్ళు, 6,000తో వచ్చినారు. ద్వారకనాథ్ రెడ్డి ఆ కాన్స్టిట్యున్సీలలో కూడా ఇప్పుడు మెజార్టీ ఎక్కువగా వచ్చేది, తక్కువగా అయిపోయింది.
10,000తో గెలిచారు.
జగన్మోహన్ రెడ్డి 90,000తో లాస్ట్ టైం గెలిచినారు, ఇప్పుడు 60,000తో గెలిచినారు. 30,000 ల్యాగ్ అయితే పడింది కదా ప్రతి చోట 30,000 30,000.
పడింది.
So it went on in swing. నేను ఆ దానికి కూడా అతీతుడుగా నిలబడతానని నేను అనుకున్నాను, అది కాలేకపోయింది. అంతకంటే ఏదైనా
ఇప్పుడు YCP వాళ్ళు సాధారణంగా ఉపయోగించే ఒక భూత పదం ఈవీఎంల ట్యాంపరింగ్, దాన్ని మర్చిపోయారు మీరు?
లేదండి. నేను ఎవరి టైం అది చెప్తాను. నేను అంటే ఈ ఫోన్ ఉంది, ఈ ఫోనే ఎక్కడో ఉండి డిఫరెంట్ డిఫరెంట్ సాఫ్ట్వేర్స్ ద్వారా కాంప్రమైజ్ అవుతుంది అంటారు. యాపిల్ ఫోను టెక్నాలజికల్లో చాలా స్ట్రాంగ్ అంటారు. అలాంటి ఫోనే కాంప్రమైజ్ అవుతుంది అన్నప్పుడు ఈ ఈవీఎంస్లో ఎందుకు కాదు అనేది నేను అంటే దానికి సంబంధించి చాలామంది మొన్న కూడా ఆమె అమెరికన్ ఇంటెలిజెన్స్ ఆమె కూడా ఏదో మాట్లాడినట్టు చూసినాము, చాలామంది మాట్లాడడం జరిగింది. లేదంటే ఏంటంటే తప్పుగా అనకూడదు కానీ ఎక్కడో అయోధ్యలో ఓడిపోవడం ఏంది, ఆదోన్లో గెలవడం ఏంది? So there is a manipulation. Electronic device ఏదైనా కావచ్చు, ఈ రోజు ఉన్న ట్రెండ్ ప్రకారం, ఈ రోజు ఉన్న దాని ప్రకారం it's getting compromised. నీ ఆలోచనే పసిగట్టి ఈరోజు నీ ఫోన్లలో వస్తుంటాయి. మీరు నేను ఇప్పుడు మాట్లాడుకున్నాం అనుకో ఒక సబ్జెక్టు గురించి, అది మీరు పోయి చూడండి మొత్తం అవే వస్తూ ఉంటాయి దాంట్లో. Everything is listening. So ఇప్పుడు దాంట్లో సో ఎవ్రీథింగ్ నేనైతే ఈవీఎంస్ మీద నేనేనే కాదు, ఇప్పుడు సమాజ్వాదీ పార్టీ అఖిలేష్ యాదవ్ అన్నాడు, ఆయన చెప్పాడు నాకు 80కి 80 వచ్చినా కానీ నేను ఈవీఎంలో నమ్మను అన్నాడు. సరే మీరు ఎట్లా మేము ఎట్లా అంటే ఆ రోజు ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు కూడా ఇది నమ్మకం లేదు అని చెప్పేసి ఒక వ్యక్తిని తీసుకొని పోయి డెమాన్స్ట్రేట్ చేయించారు, అతని మీద కేసు కూడా కట్టినారు అనుకోండి. So EVM can be tampered, దానికంతే. అది ఈ రోజు అది తేలుతుందా, రేపు తేలుతుందా, ఇంకెప్పుడైనా తేలుతుందా, భవిష్యత్తులో తేలకుండా అయితే పోదు.
ఒకటి చెప్పండి మీరు. అంటే
ఆ రోజు ఈ డెమోక్రటిక్ దాంట్లో
వాళ్ళు అన్నారు గతంలో మీకు 2019 151 వచ్చినప్పుడు ఈవీఎంలు ట్యాంపరింగ్ అనుకోవచ్చు. ఈరోజు వాళ్ళకి
వాళ్ళు అని ఉండొచ్చు కదా, సరే వాళ్ళు అనిండే వాళ్ళు కూడా అనుకున్నట్టే కదా, వాళ్ళు కూడా నమ్మినట్టే కదా ఈవీఎం ట్యాంపరింగ్ అయితే. అండ్ చంద్రబాబు మోరోవర్ డెమాన్స్ట్రేట్ కూడా చేయించాడు కదా, అంటే ఉన్నట్టే కదా. సరే
మరి ఇక్కడ చంద్రబాబు గారు ఇచ్చిన 6 గ్యారంటీలు కూటమి అధికారంలోకి రావడానికి కారణమా, మీరంటున్న ఈవీఎంల ట్యాంపరింగ్ కారణం అంటారా?
అంటే మల్టిపుల్ డాట్స్ కలిసాయి అని నేను అనుకుంటున్నాను.
ఓకే,
మల్టిపుల్ డాట్ కొద్దిగా ఒక లెవెల్ వరకు వచ్చిన తర్వాత ఆ లెవెల్ నుంచి దాటాలి అంటే ఇంకొద్దిగా ఒక డాట్స్ అలా కలిసినట్టు దాంట్లో కూడా ఇది ఒక భాగం అంతే.
సరే, 6 గ్యారంటీలు ఈవీఎంలు పక్కన పెడితే మిమ్మల్ని ఓడించిన ధర్మవరం పట్టణ ప్రజలపైన మీకు కోపం లేదా?
ఎందుకు ఉంటుందండి, వాళ్ళకేముంటుంది, నాకేముంటుంది. ఇప్పుడు నాకు ప్రతిసారి కూడా ధర్మవరంలో జరిగిన ప్రతి అభివృద్ధి, జరిగిన అభివృద్ధి, జరగబోయే అభివృద్ధి కూడా నేను వేసిన విత్తనాలే. కట్టించిన ఇండ్లు కావచ్చు, కాలనీస్ కావచ్చు, రోడ్లు కావచ్చు, హాస్పిటల్స్ కావచ్చు, స్కూల్స్ కావచ్చు, you name it, ఏదైనా కావచ్చు. ఆ నియోజకవర్గానికి సంబంధించి, ధర్మవరానికి సంబంధించి చేసిన ప్రతి పని నేను. సరే, ఈరోజు ఉండకపోవచ్చు, నేనేమి 1000 ఏళ్ళు బతకలేరు, మీరేం 1000 ఏళ్ళు బతకలేరు. చరిత్రలో అయినా ఈ ధర్మవరం నియోజకవర్గం ఒక నియోజకవర్గాన్ని kethireddy అనే ఒక ఎమ్మెల్యే చేసి పెట్టాడురా అనే ఒక భావన ఉంటే చాలు అనుకుంటాను, అంతకంటే వేరే.
చాలా మందిలో ఉంది. కానీ కొంతమంది మాత్రము ఆ ఎన్నికల మొదటి నుంచి కూడా మధ్యలో నుంచి ఎన్నికల ఒక ప్రాపగండ అయితే అలా కొనసాగించారు కదా. గుడ్ మార్నింగ్ ధర్మవరం అంటే ఎక్కడ వినా ఖాళీ స్థలాలపై కన్నేస్తాడు, తర్వాత వాళ్ళ మనుషులను పంపించి కబ్జా చేస్తాడు, బెదిరిస్తాడు, అదిరిస్తాడు, కాకపోతే బలవంతంగా రిజిస్ట్రేషన్ చేస్తున్నాడు అని ఒకటైతే బలంగా ప్రచారం చేశారు. అవి విన్నప్పుడు ఎలా అనిపించింది అసలు మీకు?
అదే అదే అంటే అదే కదా నేను అనుకున్న ఒక దరిద్రం ఏంటంటే, నేను జనాల దగ్గరికి పోయి తిరిగేది కాకుండా, జనాల దగ్గరికి పోయి చేసేది కాకుండా, మళ్ళీ ఇదొక దరిద్రము, కబ్జాలు చేసినాడు. 1 ఇయర్ అవుతుంది, 1 ఇయర్ అవుతుంది. నేను ఇంతవరకు ధర్మవరం టౌన్లో లేకుంటే నేను తిరిగిన చోట, గుడ్ మార్నింగ్ చేసిన చోట పలానా ల్యాండ్ కబ్జా చేసిన ఒక్కటన్నా చూపిమనండి. నేను ధర్మవరంలో గుడ్ మార్నింగ్ తిరిగిన చోట ఒక్క ఇంచైనా కబ్జా చేసినట్టు ఒక సంవత్సరంలో ఒక కంప్లైంట్ అయినా చూడండి. రోజు ప్రయత్నిస్తున్నారు పాపం బీజేపీ వాళ్ళు, టీడీపీ వాళ్ళు, వాడిని పిలుచుకొని వచ్చి, వాడిని వచ్చి పిలుచుకొని వచ్చి చెప్పియాలా, ఇది చెప్పియాలా అని చెప్పేసి. నేను కేవలం చెరువు దగ్గర ఉన్న ఫామ్ హౌస్ని మాత్రమే, దానికి ఇప్పుడు ఆ ఫామ్ హౌస్ని నేను కబ్జా చేసినానని ఇంతవరకు ప్రూవ్ చేయలేదు.
వాళ్ళు అనింది అదే కదా, లోకేష్ గారు వాళ్ళు వచ్చేసి రెవెన్యూ అధికారులు కదా అన్నారు.
ఒక నిమిషం, నేను చెప్పి నేను మాట్లాడేది కూడా మీరు వినకపోతే ఎట్లా? నేను గుడ్ మార్నింగ్ చేసిన చోట నా దరిద్రం, నేను అది తిరిగే కదా ఈ మాటలు అనిపించుకున్నాను. నేను గుడ్ మార్నింగ్ తిరిగిన చోట ఎక్కడైనా కానీ ఒక్క ఇంచు కానీ ఒక్క అడుగు కానీ కబ్జా చేసినట్టు చూపిమనండి. First point. ఎక్కడో ధర్మవరానికి 15 కిలోమీటర్లు 20 కిలోమీటర్లో ఉన్న ఒక నా తోట దగ్గర చెరువును కబ్జా చేసినారని చెప్పి చూపిస్తాను. రెవెన్యూ అధికారులు ఇప్పుడు ఇచ్చినంత వరకు నోటీసులు అన్నీ కూడా, ఇంతవరకు ఇచ్చిన నోటీసులు ఎక్కడే కానీ ఒక సర్వే చేయకుండా ఎంత ఆల్రెడీ 1932లో నుంచి వేరే రైతుల దగ్గర నుంచి 1932లో ఆ రైతులకు వచ్చిన భూమిని నేను రిజిస్ట్రేషన్ చేసుకుంటే ఆ భూమిలోని ల్యాప్సెస్ చూపిస్తున్నారు. దాంట్లో మధ్యలో ఒకరికి అసైన్మెంట్ అయిందని, మధ్యలో ఒకరికి పీఓటీ అయిందని, మధ్యలో ఇది సబ్ డివిజన్ కాలేదని, ఇలాంటి క్లాజెస్ చూపిస్తున్నారు. అది నేను క్రియేట్ చేసినది ఏం కాదు. నేను 19 to 24 మధ్యలో క్రియేట్ చేసిన డాక్యుమెంట్స్ కాదు. 1932లో డాక్యుమెంట్స్ మల్టిపుల్ ఫార్మర్స్ దగ్గర నుంచి జనరేట్ అవుతా వస్తూనే నేను కొన్నే ల్యాండ్. దాన్ని రెవెన్యూ వాళ్ళు, కలెక్టరు, జాయింట్ కలెక్టరు, ఆర్డీఓ వీళ్ళు చాలా విశ్వ ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. దాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ చూపించాలా, పైన బాస్ యొక్క మన్ననలు పొందాలా అనే ఉద్దేశంతో ఆ ల్యాండ్ని జరిగిన రిజిస్ట్రేషన్ ప్రక్రియ తప్పు అని చూపిస్తున్నారు తప్ప కబ్జాని ఎక్కడా చూపించలే. అర్థమవుతుందా?
ఓకే,
సో ఆ ల్యాండ్, సో నేను నా వాదన ఏంటంటే, అయ్యా నేను ఇది ఇప్పుడు చేసుకోలేదు, ఎప్పుడో నుంచి వచ్చిన భూముల్ని నేను అది ఆర్టీఐలో అడిగి ఇవి దీని కింద లేవు, ఏ దాని కింద ప్రొహిబిటెడ్ ల్యాండ్స్ కింద లేవు అని ఆర్టీఐ తీసుకొని దాని తర్వాతనే నేను రిజిస్ట్రేషన్ చేసుకున్నది నా వాదన. సో ఇది నా వాదన కరెక్టా వాళ్ళ వాదన కరెక్టా అని నేను ఆల్రెడీ సివిల్ కోర్ట్స్లో హైకోర్ట్స్లో నేను అప్రోచ్ కావడం జరిగింది. Courts will decide. అది వదిలేసి
దాని మీద స్టే ఉంది కదా ఇప్పుడు.
స్టే ఉంది, కొన్ని స్టేటస్లో ఉన్నాయి, because that is the wrong వాళ్ళు చెప్పేది.
చెరువు దగ్గర FT అనేది ఒకటి ఉంటుంది కదా, ఫుల్ ట్యాంక్ లెవెల్ అనేది.
అవన్నీ చూసే నేను చేసినది, దాన్ని అన్నీ క్లియర్గా అయిపోయిన తర్వాతనే నేను చేయడం జరిగింది.
ఓకే,
One issue. రెండోది, నేను తిరిగిన ప్రదేశాల్లో, ఇంతవరకు తిరిగిన ప్రదేశాల్లో గుడ్ మార్నింగ్లలో ఎక్కడైనా కానీ ఒక అడుగు కానీ ఇంకోటి కానీ చేసినట్టు కానీ ఇంతవరకు రోజు తిరుగుతూనే ఉన్నారు, యాడున్నాయి యాడున్నాయి యాడున్నాయి. ఇప్పుడు 1 year అవుతుంది కదా, 1 year అవుతుంది కదా. ఆ ల్యాండ్ తప్ప నేను ఎక్కడైనా కానీ చేసినట్టు చూపిమన్నాడు. ఆ ల్యాండ్ తప్ప అంటే ఆ ల్యాండ్ చేసినానని కాదు నేను అనేది, ఆ ల్యాండ్ మీద అలిగేషన్స్ చూపిస్తున్నారు.
కరెక్ట్.
ఆ ల్యాండ్లో కూడా ఎంత నేను చెరువు చేసినాను అనేది ఇంతవరకు వాళ్ళు సర్వే చేయలేదు, చెప్పలేదు, ఏమీ చేయలేదు. కానీ నేను చేసుకున్న ల్యాండే దీని తప్పు అని చెప్పేసి, ఎందుకు వాళ్ళ దగ్గర రెవెన్యూ రికార్డ్స్ లేవంట. నా దగ్గర ఉన్న ఆర్టీఐలో నేను తెచ్చుకున్న రెవెన్యూ రికార్డ్స్ ప్రకారమే నేను చేసుకున్నాను. ఇప్పుడు నీ రెవెన్యూ రికార్డ్స్ నీ దగ్గర లేవు అనుకుంటే అది రైతు తప్పు అవుతుందా, ఆ రెవెన్యూ తప్పు అవుతుందా? రెవెన్యూనే కదా. నేను దాని మీద సివిల్ కోర్టుకు అప్రోచ్ అయినా, టైటిల్ ఇది నాకు 1932 నుంచి ఇలా ఉంది, నేను ఇలా చేసుకున్నా అని చెప్పేసి. అందుకే దరిద్రం ఏంది అంటే చేసిన మంచి కాకుండా ఈ ఈ ఈ కర్మలో ఇట్లాంటివి, ఈ కర్మం. ఇప్పుడు లోకేష్ తిరిగినాడు, చంద్రబాబు అంతకుముందు పాదయాత్ర తిరిగినాడు, వీళ్ళందరూ పోయి చూసుకొని వచ్చి ఎక్కడెక్కడ ఏమేమి చేసినారని చెప్పి కబ్జాలు చేసుకుంటూ వచ్చినారు. కాదు కదా, ఒక ఆలోచన చేసింటాము, ఒక మంచి చేద్దామని ఒక ఆలోచన. నాకు మొదటి మార్నింగ్ ముఖ్యం మన రాయలసీమ వాళ్ళకు తెల్లారుజామునే లేయడం అలవాటు, పొలిటీషియన్ ఆల్ పొలిటీషియన్స్ పొద్దున్నే లేయడం అలవాటు. సో పొద్దున్నే లేయడంతో పాటు నేను ఇది ఒక 15 ఏళ్ళు 20 ఏళ్ళ నుంచి మొదలు పెట్టుకున్నాను. సరే Good morning ఈ సోషల్ మీడియా ప్లాట్ఫామ్ వచ్చిన తర్వాత అది ఎక్కువగా ట్రెండ్ అయి ఉండొచ్చు.
Good morning Dharmavaram. ఆ గుడ్ morning ధర్మవరంతో,
That doesn't mean ఇదే పని మీద పడి వచ్చింటారు ఎమ్మెల్యేలు రాజకీయ నాయకులు అంటే ఏం కర్మ పట్టింటుంది.
గుడ్ మార్నింగ్ ధర్మవరం పేరుతో చెప్పాలంటే మీరు అప్పట్లో ఒక హీరోనే అయిపోయారు అనుకోండి, అది వేరే.
నేను హీరో
కానీ ఆ ధర్మవరంలో అలా తిరిగి ఒక ఎమ్మెల్యేగా ఉంటూ ప్రజల మధ్యలో ఉంటూ తిరిగిన ధర్మవరంకి ఎన్నికల తర్వాత మీరు వెళ్ళి మీ అనుచరులు జైల్లో ఉంటే వాళ్ళని పరామర్శించడానికి రిమాండ్ ఖైదీలుగా ఉంటే వెళ్ళి పరామర్శించడానికి వెళ్తే మీపై దాడికి యత్నించారు కదా, అసలు పెద్ద ఎత్తున దాడికి యత్నించారు. మొత్తం మీ YCP వారు కూడా రావడం జరిగింది. ఎలా అనిపించింది అసలుకి మీ ధర్మవరంలో?
మా ధర్మవరంలో అది చేసిన దాంట్లో మా ధర్మవరంలో కాదు, అంటే బేసిక్గా అదేదో సబ్ జైల్ దగ్గర నేను టర్న్ అవుతున్నాను, నేను లేను బండ్లో, మా డ్రైవర్ ఉన్నాడు. ఆ పార్కింగ్ పెట్టుకున్న చోట సత్య పిఏ లేదో హడావిడి చేసినారు. దానికి ఎలక్షన్లు అయిపోయిన 2 నెలలు 3 నెలలకే కదా అందరూ మోజుగా ఉండి ఇది రావడం జరిగింది, కేసు చేయడం జరిగింది, ఇది జరగడం జరిగింది. సో అంతకుమించి వేరేది ఏం లేదు.